శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరము మార్చి నెలలో Karkataka rasi జాతకులకు, అంటే Karkataka రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మార్చి నెలలో Karkataka rasi వారికి సూర్యుడు 8, 9 స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే అష్టమ భాగ్య స్థానాలలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కుజుడు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు, సామాన్యంగా ఉన్నాడు. గురు భగవానుడు 11వ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు భాగ్యస్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు అష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు భాగ్యస్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ఓవరాల్గా మనం చూసినట్టయితే Karkataka rasi జాతకులకు గురు భగవానుడు అనుకూలంగా ఉన్నాడు. శుక్రుడు, బుధుడు, కేతువు ఈ గ్రహాల యొక్క సంచారము వలన అనుకూలమైనటువంటి ఫలితాలు ఒక పక్కన గోచరిస్తున్నాయి. అయితే ప్రబలంగా అష్టమ స్థానంలో శనైశ్వరుడు సంచరిస్తున్నాడు. తర్వాత సూర్య భగవానుడు ఈ మాసంలో ప్రతికూలంగా ఉన్నాడు. ద్వాదశంలో కుజుడున్నాడు. ఈ విధంగా ఒక 50% గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 50% ప్రతికూలంగా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి గ్రహాల్లో గురువు అనుకూలంగా ఉన్నాడు, శనైశ్వరుడు ప్రతికూలంగా ఉన్నాడు. ఇలా గ్రహస్థితి ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసినట్టయితే గ్రహస్థితి సామాన్యంగానే ఉంటుంది. అయితే కొన్ని విషయాలలో మంచి ఫలితాలు, కొన్ని విషయాలలో ప్రతికూలమైనటువంటి ఫలితాలతో మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడాను ఈ మాసంలో ఉన్నాయి. కనుక ఆచితూచి వ్యవహరించడము చాలా అవసరము. ప్రయత్నపూర్వకంగా ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ నిరుత్సాహపడకుండా మీరు ఆ పనిని కంటిన్యూ చేసినట్టయితే సత్ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఆ పని లోపల విఘ్నాలు, ఆర్థికపరమైనటువంటి విఘ్నాలే కానివ్వండి, న్యాయపరమైనటువంటి సమస్యల మూలకంగా పనులు ఆగిపోవడము, ఆలస్యం కావడము, ఇలాంటివి అన్నీ మీకు ఆటంకాలు ఎదురైనప్పటికీ చివరికి ఆ పనులను మీరు పూర్తి చేస్తారు.
అనుకున్న విధంగా మీరు పూర్తి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే రెట్టింపు ఎఫర్ట్స్ మట్టుకు అవసరము. ఇక అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులు, చిన్ననాటి మిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్లను కలుసుకోవడం మూలకంగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వాళ్లను కలుసుకోవడము అనవసరమైనటువంటి చర్చల మూలకంగా కొంత మానసికంగా ఇబ్బందులు, లేని విషయాలు మీరు చర్చించడం మూలకంగా కొంత ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే కుటుంబం లోపల పెద్దల యొక్క సహకారము ఈ సమయంలో మీకు అందుతుంది. అన్ని విధాలుగా వారితో మీరు చర్చించండి. అనుభవజ్ఞులతో చర్చించి మీరు నిర్ణయాలు తీసుకున్నట్టయితే సత్ఫలితాలను పొందుతారు. విద్యార్థులకు ముఖ్యంగా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఉన్నత విద్యకై ప్రయత్నాలు చేయండి. మంచి సంస్థలలో ప్రవేశం కొరకై మీరు ప్రయత్నాలు చేసినట్టయితే విద్యార్థులకు ఈ మార్చి నెల చాలా కలిసి వస్తుంది. ఈ మార్చి నెలలో కష్టపడండి, మీకు మంచి మార్గం లభిస్తుంది. మంచి ఇన్స్టిట్యూట్లో మీరు ప్రవేశాన్ని పొందుతారు. ఇకపోతే పిల్లలకు సంబంధించినటువంటి పనులు తల్లిదండ్రులు బాగా కాన్సన్ట్రేషన్తో చేస్తూ ఉంటారు. వాళ్ళ విషయమై అన్ని రకాలుగా కూలంకషంగా విషయాలను సేకరిస్తారు. తద్వారా మంచి ఫలితాలను, మంచి మార్గాన్ని పిల్లలకు చూయించేటువంటి అవకాశాలు బాగా గోచరిస్తున్నాయి. శుభకార్యాలకు హాజరవుతారు. కొత్తగా వివాహము అయ్యి చాలా రోజుల నుండి సంతానం కొరక ఎదురు చూస్తున్నటువంటి వారు కూడాను ఈ మాసంలో మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. సంతాన ప్రాప్తి కనబడుతుంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో అధికారులతో స్నేహం పెరుగుతుంది. మీకు గుర్తింపు లభిస్తుంది. అధికారుల అండదండలు లభిస్తాయి. సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వారికి కలిసి వస్తుంది. అయితే ఆదాయపరంగా మీకు అనుకున్నంత లేకపోయినప్పటికీ ఒక స్థితి మట్టుకు మీకు మంచి అవకాశాలు మట్టుకు వస్తాయి. కొత్త పరిచయాలతో మీరు చాలా సంతృప్తిగా ఉంటారు ఈ మాసంలో. అయితే ఆరోగ్యంపై మట్టుకు నిర్లక్ష్యం చేయకండి. ఆరోగ్యంపై చాలా శ్రద్ధ చూపండి. శ్రమాధికము ఉంది ఈ మాసంలో. అనవసరమైనటువంటి విషయాలపై మనస్సు నిలపకుండా ఏది అవసరమో దానిపై మీరు కాన్సన్ట్రేట్ చేయండి.
తద్వారా మీకు సత్ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా గ్రహస్థితి మూలకంగా ఫలితాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా సూర్య భగవానుడు, అంగారకుడు, శనైశ్చరుడు, రాహువు ఈ ముఖ్యమైనటువంటి గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. కాబట్టి సూర్య భగవానుడి విషయమై మీరు ప్రతినిత్యం కూడాను సూర్య నమస్కారాలు చేయండి, సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయండి. తద్వారా మీకు ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి. తప్పకుండా ఆ భగవంతుడు సూర్యనారాయణుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఆరోగ్యాన్ని ఇబ్బంది కాకుండా మిమ్మల్ని కాపాడతాడు. ప్రతినిత్యం ఆదిత్య హృదయం చదవండి. ఇక సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. సుబ్రహ్మణ్య స్వామిని కొలవడం మూలకంగా మీ లోపల ధైర్యము, అనవసరమైనటువంటి ఆలోచనల మూలకంగా మనస్సు వికలంగా ఉండకుండా ఉండడానికి, అస్థిరత పొందకుండా ఉండడానికి ఆ సుబ్రహ్మణ్య స్వామి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఇక ముఖ్యంగా అష్టమ స్థానంలో శని అష్టమ స్థానంలో ఆకస్మికమైనటువంటి ఇబ్బందులను ఇస్తాడు. అనవసరమైనటువంటి ఖర్చులు ఫోర్స్డ్గా మీరు చేయవలసి వస్తాయి. మీ ప్లాన్ వేరే ఉంటుంది. డబ్బు ఒక పని కొరకై మీరు ఎలొకేట్ చేసి పక్కన పెట్టుకుంటారు. కానీ అనవసరంగా ఇంకా ఏదో ముందుకు వచ్చి దానికి ఖర్చు పెట్టవలసినటువంటి ఆగత్యము ఏర్పడుతుంది శనేశ్వరుడి మూలకంగా. కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి, నవగ్రహ దేవాలయానికి వెళ్ళండి, మూలమంత్రాన్ని నిత్యం కూడాను పఠించండి, అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, అమ్మవారి యొక్క దీవెనలను పొందండి. ఈ విధంగా చేసినట్టయితే మీకు తప్పకుండా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ అల్టిమేట్గా మనకు భగవంతుడి అనుగ్రహము, సద్గురువుల యొక్క సందర్శన మూలకంగా వారి యొక్క అనుగ్రహము మనకు కావాలి. కాబట్టి తద్వారా మీకు మంచి ఫలితాలు వస్తాయి. శుభం.